సార్ నమస్తే అండి, మీ పేరు?
ఒంటిపల్లి సతీష్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము కొత్తపేట నియోజకవర్గం అండి, ఆలమూరు మండలం, కోనసీమ జిల్లా అండి.
దాదాపు ఎంతమంది వచ్చారు సార్ ఈ మహానాడు కార్యక్రమానికి మీ నియోజకవర్గం నుంచి?
మా 40 బస్సులు, 6 బస్సులు, 40 కార్లతోటి 600 కిలోమీటర్ల దూరం అండి. మాకు ఫుల్గా వచ్చారు మొత్తం జనం అందరూ.
మరి ఏంటి సార్, 600 కిలోమీటర్లు ప్రయాణం చేసి మహానాడు కార్యక్రమానికి వచ్చారు. ఇక్కడ ఏర్పాట్లు కానీ ఇక్కడ ఏ విధంగా మీ కార్యకర్తలందరికీ కూడా ఏర్పాట్లు చేశారు అసలు?
ఇక్కడ ఏర్పాట్లు అద్భుతం అండి. ఇంత బాగా చేస్తారు కడప జిల్లాలో ఈ రకంగా చేస్తారంటే చాలా సంతోషంగా ఉంది మాకు. కడప ఎప్పుడు కడపలో చేయలేదు మన మహానాడు, ఈసారి కడపలో చేయరు, మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా బాగుంది.
అంటే కోనసీమ నుంచి రాయలసీమ వచ్చారు కదా, ఏంటి ఇక్కడ పరిస్థితి?
అవును,
ఇక్కడ చూసిన తర్వాత ఏమనిపించింది అసలు మీకు?
ఎంత బాగుంటుందండి ఇక్కడ.
చంద్రబాబు నాయుడు గారు పిలిస్తే పాకిస్తాన్ వెళ్ళిపోతాం, రాయలసీమకే ఉందండి. కోనసీమ రాయలసీమ మాకు బౌండరీస్ ఏం లేవు. తెలుగుదేశం కుటుంబం మహానాడు అన్నది మా ఫ్యామిలీ పండుగ, ఎక్కడ పెట్టినా వెళ్తాం.
అంటే రాజమండ్రి తర్వాత మళ్ళీ మహానాడు అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా రాయలసీమలో చేస్తూ ఉన్నారు. ఏంటి సార్ అక్కడికి ఇక్కడికి తేడా ఏమన్నా గమనించారా?
ఏం లేదండి, ఎప్పుడు మా ఫ్యామిలీ పండుగే. అప్పుడు మేము కష్టాల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాం, వస్తామని తెలుసు. అప్పుడు ఇదే స్టేజ్ మీద చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే నాయకులు కానీ అందరూ కూడా సంవత్సరంలో మళ్ళీ రాముడు పట్టాభిషేకం అవుతుందని చెప్పాం. పట్టాభిషేకం అయిన తర్వాత ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నాం. ఒకటే చిన్న వెళ్తే ఏంటంటే ఇదే మీటింగు పులివెందుల జగన్మోహన్ రెడ్డి అడ్డాలో పెట్టుంటే ఇంకా ఆనందపడదాం. ఇప్పుడు కూడా మించిపోయింది ఏం లేదు, చాలా ఆనందంగా ఉన్నాం. మేము ఈ 3 రోజులు కూడా ఒక పెళ్లిలాగా, ఓ పుట్టినరోజులాగా మా కుటుంబం పండగ జరుపుకోవడానికి వచ్చామని తెలియజేసుకుంటాం.
అంటే కడప అంటే వైసీపీ ఫ్యామిలీ అడ్డా, జగన్మోహన్ రెడ్డి గారి కంచుకోట అని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఏంటి సార్ ఈరోజు ఎలక్షన్ తర్వాత ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఈ మహానాడు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఇక్కడ జనం ఎక్కువ వచ్చే అవకాశం ఉందంటారు అసలు ఈ కడప ప్రాంతానికి?
జనం మీరు లోపల కాకుండా ఒకసారి బయట కెమెరా పట్టుకెళ్తే జనం వచ్చారో లేదో మీకే తెలిసిపోతుంది. అలాగే ఇది ఆయన అడ్డా ఒకప్పుడు, ఇక ముందు కాదు. 3 సీట్లు మాత్రమే కడప మొత్తం పాత నియోజకవర్గంలో మేము కోల్పోయాం. రాబోయే ఎలక్షన్లో పులివెందులతో సహా క్లీన్ స్వీప్ చేయబోతున్నాం లోకేష్ గారి నాయకత్వంలో అని తెలియజేసుకుంటాం.
అంటే లోకేష్ గారికి కూడా పార్టీ బాధ్యతలు అప్పగిస్తారు అని ఒక ప్రచారం జరుగుతుంది. ఆయనకి బాధ్యతలు అప్పగిస్తే ఏ విధంగా ముందుకెళ్తుందంటారు అసలు పార్టీ?
మాకు ఒకరి పైన ఒకరి కింద అని ఏం లేదండి. చంద్రబాబు నాయుడు గారి మాట శిరోధార్యం. లోకేష్ గారికి అప్పచెప్పాలని మేము కోరుకుంటున్నాం. ఆయన అప్పచెప్పినా అప్పచెప్పకపోయినా మా పనితీరులో కానీ మా పార్టీ పట్ల మాకు ప్రేమ, విధేయత, క్రమశిక్షణలో ఎటువంటి మార్పులు ఉండవు. ఆయన ఏం చెప్తే చంద్రబాబు నాయుడు గారిది అదే మాకు శిరోధార్యం.
సరే, ఫోటో ఎగ్జిబిషన్ చూసారా? అసలు ఏమనిపించింది ఫోటో ఎగ్జిబిషన్ చూస్తే?
ఇది 5వ ఎగ్జిబిషన్ అండి, అంటే 5వ మహానాడు నేను చూడడం. ఎప్పుడు కొత్తగానే ఉంటుంది, ఎప్పుడు కూడా మెమరీస్. అంటే అన్నగారు, స్వర్గీయ అన్నగారి దగ్గర నుంచి ఇప్పటి లోకేష్ గారి వరకు కూడా 3 తరాల వరకు మా కుటుంబంలో జరిగిన మార్పులు, పోరాటాలు, ఆనందాలు, బాధలు అన్నీ చూసినప్పుడల్లా మేము భావోద్వేగానికి గురవడం కానీ ఆనందపడడం కానీ ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఇది ఒక ఎమోషనల్ బాండింగ్ అండి మా కుటుంబానికి. దీనికి
అంటే ఇప్పటికే 4 మహానాడులు చూసిన అనుభవం మీకుంది. మరి 4 మహానాడులకి 5వ మహానాడుకి ఏమైనా తేడా ఏమైనా ఉందంటారు?
లేదండి, మేము గెలిచినప్పుడు చేసుకున్నాం, ఓడిపోయినప్పుడు చేసుకున్నాం. చెప్పాను కదా, మహానాడు అన్నది మా కుటుంబ పండుగ. అది ఆనందంలో ఉన్నా బాధలో ఉన్నా కూడా ఈ 2-3 రోజులు ఎప్పుడు మేము వేరేది ఏం పట్టించుకోండి. ఇక్కడికి ఎమ్మెల్యే అయినా, సీఎం గారైనా, లోకేష్ అయినా, నాలాంటి సామాన్య కార్యకర్త అయినా అందరూ సమానం.
మీ పేరండి?
నా పేరు బాపనపల్లి శశిధర్. నేను Nellore rural constituency unit incharge.
ఎక్కడి నుండి వచ్చారండి? okay, Nellore నుండి వచ్చారు. ఎంతమంది వచ్చారండి?
Nellore నుండి విడివిడిగా అందరు ఎవరి పార్టీకి వాళ్ళు వచ్చారండి. మాతో పాటు మా కారులో మేము ఒక 6 మెంబర్స్గా వచ్చాము. మిగతా అందరు కూడా వస్తున్నారు. ఈరోజు వస్తారు, రేపు వస్తారు, ఎల్లుండి వస్తారు.
ఏంటి మహానాడుకి అటెండ్ అవ్వడం గల కారణం ఏంటి?
మహానాడు అంటే మహానాడుకి అటెండ్ అవ్వడం కారణం కాదు.
ఆల్రెడీ మీ జిల్లాలో మినీ మహానాడులు అయినాయి.
మహానాడుకి రాలేకపోతే ఎందుకు రాలేదని అడగాలి, కానీ వస్తే ఎందుకు వచ్చారన్నట్టుంది. కానీ మీరు అడగడం, మహానాడు ప్రతి తెలుగుదేశం పార్టీ ప్రతి పసుపు సైనికుడు కూడా అదొక పండగ, పెద్ద పండగలు ఎలాగో మహానాడు పండగ అంటే మహానాడు ఖచ్చితంగా అసలు ఎప్పుడెప్పుడు మహానాడు 27 ఎప్పుడు వస్తుందని చెప్పి ఎదురు చూసిన ప్రతి మేము ఒక 2-3 రోజుల నుంచి కూడా నైట్ ఎప్పుడెప్పుడు మహానాడు ఎప్పుడు వెళ్తామో, ఏ రోజు ముందుకు వెళ్తామో, అక్కడ మనకి ఎట్లా ఉంటుంది అకామిడేషను, దొరకద్దా దొరకదా అని చెప్పి కూడా కలలు కానీ రాత్రులు ఈరోజు నిన్న సాయంత్రంగా వచ్చేసి ఇక్కడికి చేరాము మేము మహానాడుకి. ఈరోజు ఇక్కడ చూస్తే పండగ వాతావరణం మన 175 నియోజకవర్గాల నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రమే కాకుండా పక్కన తెలంగాణ, ప్రపంచాల నుంచి ఉన్న తెలుగువారు కూడా ఈ మహానాడుకి ఖచ్చితంగా అటెండ్ అయిపోతారు ఎక్కడున్నా కానీ కూడా నేను తెలియజేస్తున్నాను.
ఏంటి ఈసారి కడపలో ప్లాన్ చేశారండి, ఏంటి కారణం ఏంటి?
కడపలో ప్లాన్ చేశారంటే ఏం లేదండి, రాయలసీమ ఏరియాలో కడప ప్రాంతంలో ఎప్పుడు జరగలేదు మహానాడు అనేది. ప్రజలు ఇచ్చిన తీర్పు ఏ విధంగా ఉందో మనం చూసాము మొన్న. కడప జిల్లాలో కూడా మనం స్వీప్ చేసాం, 1-2 అక్కడక్కడ తప్పితే. మరి ఇక్కడ కడప ప్రాంతం కూడా మన మహానాడు ఫ్లేవర్ని మనం తెలియజేయాలి కదా. ఇక్కడ ప్రజలు ఉన్నారు కదా, మన తెలుగుదేశం క్యాడర్ ఇక్కడ ఉంది, మన పార్టీ సానుభూతి పరులు ఉన్నారు. పార్టీలో ఇక్కడ మన ఎంతసేపు మన విజయవాడ, మన తిరుపతి కాకుండా ఈసారి ఇక్కడ కూడా టచ్ చేసి ఈ ప్రాంత ప్రజలకు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా మనం ఏంటంటే ఈ మహానాడు పండగ వాతావరణం తీసుకొచ్చి మనం చూస్తున్నాం. కడప స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, మాధవిరెడ్డి గారు, మేడం గారు, ఆవిడ ఒక ఫైర్ బ్రాండ్ ఈరోజు ఇక్కడ. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ చేసినప్పుడు ఏంటంటే ఈ చుట్టుపక్కల రాయలసీమ వాళ్ళు ప్రతిసారి కూడా అనంతపురం రావడం, రాజమండ్రికి రావడం, కానీ ఇక్కడ చేసినప్పుడు కూడా వీళ్ళకి కూడా దగ్గర ఉంటుంది. మనం కూడా అక్కడి నుంచి కూడా ఇక్కడ తీసుకొచ్చి ప్రతి దగ్గర కూడా మహానాడు చేసుకోవాలా. ఈసారి ఇంకో దగ్గర మారుస్తారు. ఇది కడప చేశారని కొత్తగా
అంటే జగన్మోహన్ రెడ్డి ఇలాకా కదా ఇది.
జగన్మోహన్ రెడ్డి ఇలాకా అంటే ఎక్కడ పులివెందుల, కడప, హైదరాబాదు, బెంగళూరు ప్రతి దగ్గర జగన్మోహన్ రెడ్డి ఇలాకానే. ఇల్లు ఆయన ఇల్లు కట్టుకుంటే అయిందంటే ఎట్ట అయిపోద్ది. ఇప్పుడు మా బంధువులు ఉన్నారు కడపలో వచ్చాము అంటే జగన్మోహన్ రెడ్డి ఇలాకా అయిపోద్దా? ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం ప్రజల తీర్పు, చంద్రబాబు నాయుడు అంటే ఒక కుప్పంగా చంద్రబాబు నాయుడు పరిమితమా? రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరు మనం ఇలాకా జగన్మోహన్ రెడ్డి అంటే మన అది వాళ్ళు చెప్పుకుంటారట, మండపం మనం కొట్టుకున్నట్టు ఏముండదు చెప్పు. జగన్మోహన్ రెడ్డి ఇలాకా అని ఎవరు చెప్పుకున్నారు అట్లా? ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు.
అంటే వైసీపీ వాళ్ళని రెచ్చగొట్టడానికే కడపలో ప్లాన్ చేశారని చెప్పి చాలామంది అంటున్నారు.
చూడండి బ్రదర్, రెచ్చగొట్టేటువంటి చేష్టాలు తెలుగుదేశం పార్టీలో ఎక్కడా ఉండవు. రెచ్చగొట్టే పనులు వైసీపీ వాళ్ళు చేస్తారు. కానీ ఇప్పుడు వర్షం పడింది నిన్న, ఈ వర్షం కారణంగా వర్షం కొద్దిగా అంటే వాళ్ళు ఏదో దాన్ని ఒక క్యాష్ చేసుకుని ఇది తెలుగుదేశం వాళ్ళు ఇక్కడ కార్యక్రమం చేశారు అందుకని వర్షం పడింది అటువంటి వ్యాఖ్యలు చేసేటువంటి ధోరణి ఉన్నటువంటి మనస్తత్వం ఉన్నటువంటి నీచ నికృష్ట కురు వృద్ధున్నటువంటి వాళ్ళు వైసీపీ వాళ్ళు కానీ తెలుగుదేశం వాళ్ళు కాదు. తెలుగుదేశం వాళ్ళు అందరినీ కలుపుకుంటారు. ఈరోజు వైసీపీలో ఎవరైతే గతంలో మొన్న ఎలక్షన్ చేశారో వైసీపీ కార్పొరేటర్లు కానీ వివిధ స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఈరోజు తెలుగుదేశంలో ఉన్నారు. మహానాడు కూడా అటెండ్ అయినారు. మరి వైసీపీ క్యాడర్ ఏడు ఉంది ఈరోజు వ్యాఖ్యలు చేసానికి ఎవరో ఒకరిద్దరున్నారు, వాళ్ళందరూ కూడా లోపలికి పోతున్నారు. రేపు మిగతా పార్టీ కూడా ఎవరు కూడా ఉండదని చెప్పి కూడా తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా.
అంటే జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అయిపోతున్నాడా ఏంటి, ఎవరు ఉండరని చెప్తున్నారు మీరు?
చూడాలా ఆయన కేసులు ఏ విధంగా ముందుకు పోతాయో, ఏ విధంగా అది మనం చెప్పేది కాదు, దానికంటూ ఒక న్యాయస్థానాలు ఉన్నాయి. న్యాయస్థానాలు ఏ విధంగా పోతాయో న్యాయస్థానం వ్యవస్థను మనం గౌరవించి ఏ విధమైన తీర్పు వస్తుందో మనం వేచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడాలా. కానీ అది న్యాయస్థానం ఎటువంటి తీర్పు వచ్చినా మనం గౌరవించాల్సిన బాధ్యత మంది, మనం దాని గురించి మనం మాట్లాడాల్సిన ఇది కాదు. కానీ
చాలామంది తెలుగుదేశం పార్టీ పని అయిపోతుంది అన్నారు కదా, రోజా కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వీళ్ళంతా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ముసలోడు అయిపోయాడు, పని అయిపోయింది అనేసి అన్నారు.
ఈరోజు రోజా వచ్చి శ్రీదేవి డ్రామా కంపెనీ అని చెప్పి కార్యక్రమాలు చేసుకుంటా ఉంది, మినిస్టర్ అయిపోయింది. మళ్ళీ రేపు ఎలక్షన్ వచ్చే ముందర ఆమె ఎలక్షన్లకి చంద్రబాబు నాయుడు దగ్గరికన్నా రావచ్చు, ఒకవేళ జగన్ లేకపోతే మరి షర్మిల గారి దగ్గరికన్నా పోవచ్చు, లేకపోతే ఇంకా తెలంగాణ ఇంకేదైనా చేసుకుంటుంది, లేకపోతే ఇంకా వండల ప్రోగ్రామ్ ఏదో ఒకటి చేసుకుంటుంది. కొడాలి నాని గారు ఈరోజు ఆరోగ్యం బాగాలేదని చెప్పి ఏడో దాంకో ఉన్నారు. రేపో మాపో ఆయన కూడా వస్తారు. మనం చూసాము, నోరు ఉందని చెప్పి ఎట పడితే అటు మాట్లాడి ఎవరిని పడితే అటు విమర్శించి ఒక చిన్న పెద్ద ఒక ఆయన గతంలో మాజీ ముఖ్యమంత్రిగా చేస్తున్నాడు, ఇప్పుడు మళ్ళీ ప్రస్తుత ముఖ్యమంత్రి. ఏమీ లేకుండా నోటికి అడ్డు ఆపు లేకుండా ఎట పడితే అటు విమర్శించి చిన్న లేదు, ఒక స్థాయి లేదు, ఒక పెద్ద లేదు, గౌరవం లేదు, మర్యాద లేకుండా చేసి ఈరోజు వాళ్ళందరినీ విమర్శించి అస్తవ్యస్తం చేసి రాష్ట్రాన్ని మనం ఈరోజు మళ్ళీ మనం ఎట్లాగే ఖాళీగా కూర్చోబెట్టి తిప్పుతారు జనాలు. జనాలు ఇచ్చిన తీర్పు ఏంది? జనాలు తీర్పు ఇచ్చారంటే ఈ పార్టీని గెలిపించడం కాదు, ఇటువంటి వ్యవస్థని ఏదైతే మొన్న 2019-24 దాకా ఉందో వీళ్ళందరినీ కూడా తీసుకోపోయి లోపల ఏంటి స్వామి, ఇది మేము వేగలేకున్నాం, ఈ మాటలు వినలేకున్నాం అని చెప్పి ఇచ్చినటువంటి తీర్పు ఇది, ప్రజా తీర్పు. అందుకని చెప్పి ఎవరైతే అన్యాయంగా ఉన్నారో, అన్యాయంగా అక్రమంగా మాట్లాడారో, ఎట్లాంటి అక్రమంగా దోచుకున్నారో అవన్నీ కూడా బయటకు వస్తాయి, అన్నీ కూడా పోతారు, అందరూ శిక్షార్హులే అని చెప్పి తెలియజేస్తూ మహానాడు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.